Hi friends, welcome to Smilishini channel. ఇప్పుడు నేను గోంగూర చికెన్ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఆ గోంగూర చికెన్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. ఫస్ట్ గోంగూర అయితే నీట్గా వలిచేసుకొని మనం ఒక దబర్లో వేసి ఇలా బాగా కడుక్కోవాలన్నమాట. ఒక 2-3 సార్లు కడుక్కోవాలి గోంగూర, ఎందుకంటే ఇసుక ఇసుక ఉంటుంది కాబట్టి. ఇలా నీట్గా కడిగేసుకొని ఈ గోంగూరని ఒక బాండిల్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించి బాండిల్ అయితే పొయ్యిని పెట్టేసి మనం గోంగూర ఉడకబెట్టుకోవాలి. తర్వాత చికెన్ అయితే తీసుకోవాలి. చికెన్ కూడా అంతే, ఒక 2 టైమ్స్ అయితే నీట్గా కడిగేసుకొని ఇట్లా బాండిల్లో పెట్టేసుకొని ఇప్పుడు మనము కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం పసుపు అయితే ఇలా వేసుకొని మనము స్టవ్ వెలిగించుకొని పెట్టేసుకోవాలి. అంటే ఉడకబెట్టుకోవాలన్నమాట కొంచెం లైట్గా. సో ఇప్పుడు మనకు గోంగూర చికెన్ కొంచెం లైట్గా ఉడికేలోపు ఏంటంటే ఇప్పుడు ఒక 2 టమోటాలు, 2 ఎర్రగడ్డలు, ఒక 2 పచ్చిమిర్చి నీట్గా బాగా కడిగేసి తరిగి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మనకైతే గోంగూర అయితే ఇది కొంచెం ముదురు గోంగూర లాగా ఉందండి, చాలా పుల్లగా అన్నట్టు అనిపిస్తుంది. సో ఇట్లా అంటే వాటర్ అంతా ఇంకిపోయేలాగా మనమైతే ఈ గోంగూరనైతే ఉడకబెట్టేసుకోవాలి. మనకు గోంగూర ఉడికింది అని తెలిసిన తర్వాత ఇందులో కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. వేసేసుకొని ఆ వాటర్ అంతా బాగా మగ్గిపోయేంత వరకు మనము ఇది పొయ్యి మీద ఇలాగా పెట్టుకోవాలన్నమాట. తర్వాత చికెన్ కూడా ఇట్లా నీట్గా ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గోంగూర అయితే నీట్గా ఉడికిపోయింది. చూడండి, మనకైతే తెలుస్తుంది బాగా. దీన్ని ఇప్పుడు ముద్దకం తీసుకొని బాగా మెత్తగా ఎనుపుకోవాలన్నమాట. మొత్తం బాగా ఎనుపుకునేసిన తర్వాత ఇది ఒక గిన్నెలోకి తీసేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని మనము బాండిల్ అయితే ఇట్లా స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టేసుకోవాలి. బాండిల్ బాగా హీట్ అయిన తర్వాత మనము ఆయిల్ అయితే ఇలా వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఇప్పుడు తరుక్కున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి ఒక రెండు వేసేసుకొని ఇవి వాడ్ చేసుకోవాలి. మనకు బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఎర్రగడ్డలు వాడ్చుకోవాలన్నమాట. తర్వాత అల్లం పేస్టు వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసి బాగా కలబెట్టేసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా వేగిన తర్వాత ఇందులో టమోటాలు అయితే వేసుకోవాలి. బాగా కలబెట్టేసి టమోటాలు కూడా వాడ్చుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. చూడండి, టమోటా ఎర్రగడ్డ వాడినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు మనము చికెను ఉడకబెట్టుకున్న చికెను ఇందులో అయితే వేసుకోవాలి. వేసుకొని కలబెట్టుకోవాలి. తర్వాత కారం వేసుకోవాలి.
గోంగూర కొంచెం మనకు పుల్లగా ఉంటుంది కాబట్టి కారం అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే పులుపులో మనకు కారం అనిపించదు కాబట్టి కొంచెం మామూలుగా ఇప్పుడు ఒక 2-3 అంటే 3 స్పూన్లు అట్లా వేసుకున్న వాళ్ళు ఏంటంటే ఒక 5 స్పూన్లు అట్లా వేసుకోండి చిన్న స్పూన్తో. చూడండి, ఇలా బాగా కలబెట్టేసుకున్నాక మనము ధనియాల పొడి వేసుకోవాలి. అదేవిధంగా చికెన్ మసాలా కూడా వేస్తున్నాను. వేసేసి బాగా ఇలా కలబెట్టేసుకోవాలి. కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నాను. కొంచెం ఇప్పుడు కొన్ని వాటర్ అయితే ఇట్లా పోసేసుకోవాలి. పోసేసి బాగా కలపెట్టేసుకోవాలన్నమాట. ఇంకొంచెం అయితే వాటర్ వేసుకొని దీన్ని బాగా కలపెట్టేసి కొంచెం ఒక 5-10 నిమిషాలు బాగా ఉడకబెట్టేసుకోవాలి పులుసుని. మనకు పులుసు కొంచెం చిక్కబడిన తర్వాత అప్పుడు మనము ఇందులో గోంగూర అయితే వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ ఇంతకుముందు మనం ముందుగానే చికెన్ అయితే కొంచెం ఉడకబెట్టుకున్నాము. సో ఆల్రెడీ ఉడికిపోయి ఉంటుంది. అదిగాక పులుసు కూడా మనకు కొంచెం చిక్కబడింది అనమాట. ఇప్పుడు మనము పక్కన రుబ్బి పెట్టుకున్న గోంగూర ఇందులో వేసేసుకోవాలి. దీన్ని బాగా ఇలా కలబెట్టేసుకోవాలి. అసలు చికెన్ గోంగూర అయితే కాంబినేషను చాలా సూపర్గా అయితే ఉంటుంది. మీరైతే ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. చూడండి ఎలా ఉందో. సో కొత్తగా అయితే నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే చూడండి. అదేవిధంగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి. సో మనకైతే వేడివేడి గోంగూర చికెన్ అయితే రెడీ అయితే అయిపోయింది.
ఇప్పుడు చికెన్ అయితే మనకు గోంగూర చికెన్ రెడీ అయితే అయిపోయింది. ఒక ముద్దలో వేసుకొని కలుపుకొని తింటుంటే అసలు అంత అద్భుతంగా అయితే ఉంటుంది. సో మీరైతే ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా అయితే ఒకసారి అయితే ట్రై అయితే చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching.